రాముడు మూర్ఛపోవటాన్ని చూసినటువంటి లక్ష్మణుడు దగ్గరకు వచ్చాడు. వానరులంతా కూడా భయభ్రాంతులు చెందారు. రాముడు మూర్ఛ చెంది పడిపోవటం. ఏం జరిగింది రామా, ఏం జరిగింది రామా అని వానరులంతా దగ్గరకు వచ్చారు. హనుమంతుడు ఇంద్రజిత్తు సీతని వధించాడయా, సీత మరణించింది, నా కంటి ముందే జరిగింది ఇదంతా కూడా అని హనుమంతుడు చెప్పాడు. చాలా ప్రయత్నం చేశాం ఇంద్రజిత్తును వధించటం కోసం, కానీ సీతని ఇంద్రజిత్తు వధించాడయా, ఇక ఏమీ చేయలేక నేను నీ దగ్గరికి వచ్చాను రామా అని చెప్పాడు హనుమంతుడు రాముడికి. ఆ మాట చెప్పగానే రాముడు విన్న తర్వాత ఉన్న పళంగా కింద పడిపోయాడు, మూర్ఛ చెందాడు. వానరులంతా చూశారు ఈ సందర్భాన్ని. రామా ఏం జరిగింది అనుకుంటూ దగ్గరకు వచ్చారు. వెంటనే ఆ ప్రక్కనే ఉన్న ఒక సరస్సులో అనేకమైనటువంటి తామరలు, కలువలు, కలహారములు అన్నీ ఉన్నటువంటి సరస్సు దగ్గరికి వెళ్ళి వెంటనే నీరు తీసుకొచ్చి చల్లటి నీరు రాముడు ముఖాన బాగా గట్టిగా చల్లారు. శరీరం అంతా ఊపారు. రామా ఏం జరిగింది రామా అని రాముణ్ణి శరీరాన్ని కదిలిచ్చి అందరూ దుఃఖ సముద్రంలో మునిగిపోయారు వానరులంతా కూడా. ఈ సందర్భాన్ని లక్ష్మణుడు చూశాడు. చూసి చాలా బాధపడ్డాడు. రాముడి దగ్గరికి వచ్చాడు. రెండు చేతులతో రాముడు శరీరాన్ని పైకెత్తి దగ్గరికి తీసుకొని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని రాముడు శరీరాన్ని, ధర్మాన్ని నిందిస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. ఏమయ్యా, ఇంత ధర్మాన్ని పాటిస్తున్నావు కదా, ధర్మాత్ముడు రాముడు అంటారు, అలాంటి రాముడికి ఈ ధర్మం కాపాడలేకపోయింది. ఏం చేసింది ఈ ధర్మం నీకు? అధర్మాన్ని పాటించే రావణుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు. ధర్మం పాటించే నువ్వు అడవుల పాలైపోయావు, బాధపడుతూ ఉన్నావు అని రాముణ్ణి దగ్గరికి తీసుకొని చాలా బాధపడ్డాడు. బాధపడి, ధర్మం కానటం కానరావటం లేదు కదా, మనకి కనపడే వస్తువుగా లేదు, అందువల్ల ధర్మం ఉన్నదా అని నాకు అనుమానంగా ఉంది అని మాట అనటం జరిగింది లక్ష్మణుడు. భూతానాం స్థావరాణాం చ జంగమానాం చ దర్శనం. అన్ని పర్వతాలు కనబడుతున్నాయి, నదులు కనబడుతున్నాయి, సముద్రాలు కనబడుతున్నాయి, జీవులు కనబడుతున్నాయి, అన్నీ కనబడుతున్నాయి కదా, ధర్మం ఎందుకు కనపడటం లేదు? ఒకవేళ లేదేమో, ఉంటే గనక ధర్మం పాటించేవాణ్ణి అదే ధర్మం కాపాడుతుంది అని అంటారే, ఏది నిన్నెక్కడ కాపాడింది రామా అని రాముడు శరీరాన్ని పట్టుకొని గల్లున లక్ష్మణుడు ఏడ్చాడు. ధర్మం పాటించేవాడికి ఇన్ని కష్టాలా, అధర్మం పాటించేవాడికి అన్ని సుఖాలా అన్నాడు. ఒకవేళ ధర్మం అధర్మ ఫలితాన్ని ఏమన్నా ఇస్తుందా ఈ మధ్యకాలంలో?
అధర్మం ధర్మ ఫలితాన్ని ఇస్తుందా? అంటే నువ్వు ధర్మం పాటిస్తున్నావు కదా రామ, అధర్మ ఫలితం అంటే రావణుడికి పోవాల్సిన ఫలితం నువ్వు పొందుతున్నావు, బాధని, దుఃఖాన్ని, శోకాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, అనేకమైన కష్టాలు అనుభవిస్తున్నావు. రావణుడేమో సుఖాలు అనుభవిస్తున్నాడు. ఒకవేళ ధర్మం ఫలితం వ్యతిరేకంగా నడుస్తుందా? ప్రకృతిలో ధర్మం లేదని నాకు అనిపిస్తుంది రామ అని అలా మనకి అక్కరకురాని ధర్మాన్ని మనం ఎందుకయ్యా పాటించటం అని అన్నాడు లక్ష్మణుడు. రాముడు శరీరాన్ని పట్టుకొని మూర్ఛ చెందినటువంటి రాముణ్ణి చాలా బాధపడ్డాడు. అందరూ వానర సైన్యం కూడా దగ్గరకు వచ్చింది. అందరూ ఊరడించారు లక్ష్మణుణ్ణి, రాముణ్ణి లేపే ప్రయత్నం చేశారు. ఎంత చెప్పినా కానీ లక్ష్మణుడు బాధ తగ్గలేదు. ఇంతలో విభీషణుడు వచ్చాడు. విభీషణుడు వచ్చి, ఏమయ్యా భయపడకండి, ఇదంతా కూడా ఇంద్రజిత్తు మాయా అన్నాడు. ప్రతి చోటా కూడా ధర్మాత్ముడు గుణవంతుడైనటువంటి విభీషణుడు రామలక్ష్మణులు పడే ప్రతి బాధలో కూడా ఊరట ఇస్తూనే ఉన్నాడు. రాముడు లక్ష్మణుడు మానవ ప్రయత్నం చేస్తూ రాక్షసులతో పోరాడుతూ ఒక్కొక్కసారి రాక్షసుల మాయల వలలో పడిపోయినప్పుడు బాధలు పడ్డ సమయంలో ఆ బాధ నుండి తప్పించే ప్రయత్నం విభీషణుడు ప్రతిసారి చేస్తూనే ఉన్నాడు. రాముడికి ఏం కాలేదయ్యా, ఎవ్వరూ భయపడకండి, స్పృహ తప్పాడు. సీత లేదు అనే వార్త హనుమంతుడు ఎప్పుడైతే చెప్పాడో రాముడు వినలేకపోయాడు. ఆ బాధను తట్టుకోలేక స్పృహ తప్పాడు. అంతే, ఏం కాలేదు. రాముణ్ణి ఎప్పుడు ధర్మం కాపాడుతుందయ్యా, అందులో ఏం సందేహం లేదు. అధర్మం రావణుణ్ణి వధిస్తుంది, అందులో ఏం సందేహం లేదు. మీరు పరాక్రమవంతులు రామ లక్ష్మణ ఇద్దరూ కూడా. ఓ లక్ష్మణ భయపడకు, ఇంద్రజిత్తు కలిగించినటువంటి మాయ, ఇంద్రజిత్తు కలిగించిన ఈ బాధ మీరు అతి తొందరలో దాని నుండి బయటపడతారయా. మీ పరాక్రమం వల్ల ఇంద్రజిత్తును వధిస్తారు. అందువల్ల పెద్ద బాహువులు కలిగినటువంటి వీరులు మీరిద్దరు, నరుల్లో శ్రేష్ఠులు, మీరెందుకు భయపడతారు? ధైర్యంగా ఉండండి, పోరాడి ఇంద్రజిత్తును వధించు లక్ష్మణ అన్నాడు. రాముడు మరణవార్త చూసి చాలా బాధపడ్డాడు. ఈ జరిగినటువంటి విషయం అంతా కూడా మాయా అని వాళ్ళకి చెప్పిన తర్వాత కొంచెం ఉపశమనం పొందారు. ఇంద్రజిత్తు ఎప్పుడైతే తన మాయను సృష్టిస్తూ ఇదంతా జరిపాడు అనేటటువంటి విషయాన్ని విభీషణుడు రాముడితో చెబితే రాముడు లక్ష్మణుడు సంతోషపడ్డారు. రాముడితో చెప్పి విభీషణుడు లక్ష్మణుణ్ణి వెంట తీసుకుని ఇంద్రజిత్తు ఎక్కడున్నాడో, ఎవరికీ కనబడకుండా ఉన్నాడో, గోప్యంగా నికుంభిల అనేటటువంటి దేవాలయంలో మారక హోమాలన్నీ చేస్తూ ఉన్నాడు. రాముడు, లక్ష్మణుడు, వానర సైన్యం మరణించాలి అని. ఆ హోమాన్ని ఆపాలి, ఆపకపోతే ఇంద్రజిత్తు బలవంతుడవుతాడు. కనుక లక్ష్మణ నువ్వు నాతో రా అని విభీషణుడు రాముడు అనుజ్ఞ తీసుకొని లక్ష్మణుణ్ణి ఇంద్రజిత్తు ఉన్న ప్రదేశానికి నికుంభిల అనే దేవాలయానికి తీసుకుని వెళుతూ ఉన్నాడు.